నేను గెలిచిన తర్వాత నేను గెలిచిన తర్వాత పంచాయతీ ఎలక్షన్ అయిన తర్వాత ఆ పెద్ద పొలం ఆయన వచ్చాడు. ఆయన కూడా ఆరు ఎకరాల పొలం చేయించుకున్నాడు. వీళ్ళందరూ నీ దగ్గరికి వెళ్తారు, నీ మనుషులే. వాళ్ళకి ఇంకో మాట చెబుతున్నా వెళ్ళిన వాళ్ళకి, అయ్యా మీరు ఇంకో పని చేయండి, ఆయన ఎదురుకి మిమ్మల్ని సక్రమంగా చూడరు, ఆయన గెలవడు, మళ్ళీ మేమే గెలుస్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తున్నాం, నేను గెలుస్తున్నా, చంద్రసార్ గెలుస్తున్నాడు, మళ్ళీ అక్కడ ఎదురిగి మీకు ఎక్కడ అక్కడ ఎదురిగి తిట్లు తినడం తప్ప ఏం లేదు, కానీ నేను తిట్టలేను, నేను కాదలేను, మళ్ళీ గెలిచిన తర్వాత నా దగ్గరికి వచ్చాడు. ఇంకోటి చెప్తా, మా ఊర్లో ఇద్దరు కోడి పందాలు వేసేవాళ్ళు ఉన్నారు, నాకు బాగా చుట్టాలు. ఒక ఆయన మామయ్య, ఒక ఆయన అన్నయ్య. సరదాగా వాళ్ళ దగ్గరే కూర్చున్నాడు చిన్నప్పుడు. వాళ్ళు ఒక పుంజుని బేరం అడిగాడు. మా ఊర్లో ఒక పుంజుని బేరం అడిగాడు. ఆ బేరం అడిగితే ఎనిమిది రూపాయలు పుంజుని పదిహేను రూపాయలు చెప్పారు వాళ్ళు. పదిహేను రూపాయలు చెప్తే ఈ పదిహేను రూపాయలు ఏంటంటే అది ఎనిమిది రూపాయలు చేద్దాం, నాకు నేను అంత అయితే ఇస్తానా లేకపోతే అన్నాడు. ఎవరిని పంపించిన అట్టాగే అన్నాడు. వీళ్ళు ఏం చేశారంటే ఒక రెండు రూపాయలు ఒక ఆయనకి ఇచ్చి పదిహేడు రూపాయలకి ఇస్తావా అని అడిగి భయాన్ని ఇచ్చినారా అన్నాడు. పదిహేడు రూపాయలకి ఇస్తామంటే ఇచ్చేస్తా అన్నాడు. రెండు రూపాయలు భయాన్ని ఇచ్చి పది రోజులకి తీసుకొస్తాడు. పది రోజుల తర్వాత రావట్లా, పదిహేను రోజుల తర్వాత రావట్లా. ఏంట్రా రావటం లేదంటే ఈ లోపల వేసవకాలం, అది మండు వేసవకాలం, తిక్కరా పోతే సత్తది రాన్నాడు, సచ్చింది అది. ఇవాళ బాలశౌరి గారిని నమ్మి, బాలశౌరి గారిని నమ్మి పావలాలో అర్ధలో రూపాయలు ఇస్తానని మీకేదన్నా భయాన్ని ఇచ్చినా మీరు సావడం తప్ప ఇంకా ఏమీ జరగదు అక్కడ. ఆ డబ్బు ఇవ్వడం మిమ్మల్ని మోసం చేస్తారు తప్ప ఆ గ్లాస్ గుర్తు గెలవదు. కారణం ఇద్దరు గ్లాస్ పార్టీ వాళ్ళు కాదు, మన దగ్గర నుంచి వైసీపీ నుంచి ఒక ఆయన, తెలుగుదేశం దగ్గర నుంచి ఇంకొక ఆయన వెళ్ళి తెలుగు ఒక్క సీటు కాక సీటు కృష్ణా జిల్లాలో వస్తే ఆ సీటు కాక చేస్తే ఆయన్ని గెలవనెత్తారు వాళ్ళు. మీరు నమ్మబాకండి. ఆ ఎర్రి కేకలు, సౌండ్లు, ఇత్తాని అత్తాని అదేమన్నా చాలుతుంది అనుకోబాకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్రంలో ఒకే ఒక ధైర్యంగా అడిగేవాడు, మీ ఇంటికి మేలు జరిగితే, మీ ఇంటికి మంచి జరిగితే, నేను ఉపయోగపడ్డా అనుకుంటే నాకు ఓటేయండి మమ్మల్ని ఇంటింటికి పంపించిన ధైర్యవంతులు, నిజాయితీ పరులు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో అయ్యా నూట నూట నాలుగు జ్వరము, నూట నాలుగు నూట మూడు జ్వరం వచ్చినా జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతున్నప్పుడు ఇంటికి వెళ్ళా, అక్కడే పడుకున్నాడు, అక్కడే ఇంజక్షన్ చేయించుకున్నాడు. తలలేకపోతే హైదరాబాద్ వెళ్ళిపోతాడు, తుమ్మితే హైదరాబాద్ వెళ్ళిపోతాడు. వీళ్ళు పార్టీ నడుపుతారా? ఇది పార్టీయా? ఇంతకుముందు నేనేమనుకున్నానంటే మన చిరంజీవి గారి దగ్గర ఉన్నప్పుడు చిరంజీవి గారిని నేను అడిగేవాడిని అండి, ఎట్లా ఉంటుందని. చిరంజీవి గారు రైటా, పవన్ కళ్యాణ్ గారు రైట్ అంటే అప్పుడు నేను ఒకటి నమ్మా, చిరంజీవి గారు గూడ్స్ బండి నిదానంగా అయినా స్టేషన్ చేరుతుంది, పవన్ కళ్యాణ్ గారు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్, బ్రేకులు ఉండవు, గమ్యం చేరదురా బాబు అని చెప్పారు. నాకు వాళ్ళంటే ఇష్టమే, నేను వాళ్ళ తిడతల్లా, ఇంకొక మాట అంటలా. అసలు ఆయన్ని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు బతికినట్టాడండి? అరవై ఏడు సీట్లు వస్తే మనకి అత్యధిక సీట్లు ఆయనకుండి మన సీట్లతో పని లేకపోయినా ఇరవై మూడు మందిని కొన్నాడు. ఈయనకి ఇరవై ఒక్క సీట్ ఇచ్చి.